Hello friends, welcome to our channel. మన తెలంగాణలో ఉన్న రైతన్నలకు నేడు ఇన్ని ఎకరాల వారికి rythu bhandu సాయాన్ని అందిస్తామని తెలంగాణ ప్రభుత్వం అయితే కీలక ప్రకటన చేసింది. ఇక ఈరోజు ఈ జిల్లాల వారికి మనకు డబ్బులు అయితే రాబోతున్నాయి. ఇక పైసలు అయితే ఈ జిల్లాల వారికి జమ అవుతాయి. ఆ వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇంకా మీరు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే అందరికంటే ముందుగానే వివరాలు తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతన్నలు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం rythu bhandu అనే పథకం ద్వారా ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున అయితే జమ చేస్తుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మనకు దాదాపు ఐదు ఎకరాల వరకు కూడా పూర్తి స్థాయిలో డబ్బులు జమ చేసింది. ఇక ఈరోజు ఇన్ని ఎకరాల వారికి డబ్బులు అయితే వేస్తామని చెప్పడం జరిగింది. ఆ వివరాలని కూడా తెలుసుకున్నట్లయితే మన తెలంగాణలో ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో, ఇక మన తెలంగాణలో డిసెంబర్ ఏడో తేదీన అయితే కొత్త ప్రభుత్వం ఏర్పడింది. ఇక కొత్త ప్రభుత్వం ఏర్పడే నాటికి తెలంగాణలో యాసంగి సీజన్ అనేది మొదలైంది. ఈ యాసంగి సీజన్కి సంబంధించి పెట్టుబడి కోసం రైతులు ఎదురు చూస్తున్న నేపథ్యంలో తెలంగాణ ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే చేసింది. ఇక గతంలో ఏదైతే rythu bhandu పథకం ఉందో ఆ rythu bhandu పథకాన్ని కొనసాగిస్తామని, ఈ rythu bhandu పథకం ద్వారా ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున రైతులకు పైసలు అయితే ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక అదేవిధంగా రైతులకు పైసలు అయితే విడుదల చేయడం జరిగింది డిసెంబర్లోనే. ఇక డిసెంబర్లో విడుదల చేసినటువంటి పైసలు ఇంకనూ పడుతూనే ఉన్నాయి. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే ఆరు లేదా ఏడు ఎకరాలకు పూర్తి స్థాయిలో డబ్బులు అయితే జమ అయ్యాయి. ఇంకా మనకు డబ్బులు అయితే జమ కాని రైతులు చాలామంది ఉన్నారు. ఇక రోజుకు కొంతమందికి చొప్పున ఈ నెల చివరిలోపు పూర్తి స్థాయిలో రైతులకు rythu bhandu సాయాన్ని అందిస్తామని మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేశారు. ఇది తెలంగాణ రైతు బంధుకు సంబంధించి కీలక సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి.